కామ సంతృప్తి అతనికి దొరకకుండా ఉంటుంది. ఇది మగాళ్లకు ఉంటుంది, ఆడవాళ్లకు ఉంటుంది. కనుక వివాహ రద్దుకు ప్రధానమైన కారణం కామపూరితమైన సెక్సువల్ పవర్ తగ్గిపోవటం. ఇది జాతక పరంగానూ మనకు తెలుస్తుంది. జాతకం చూస్తున్నప్పుడు ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం, కళ్యాణం చేస్తున్నది కామశాంతి కోసం. అప్పుడు జాతకంలో లగ్నాధిపతి శుక్రుడు, ఈ రెండు గ్రహాల ద్వారా కామపూరిత ఆలోచనలు పెంచవచ్చు. ఒకరిలో ఉన్నటువంటి కామపూరితమైనటువంటి ఆలోచనల్ని కొలిచే సాధనాన్ని ఏమంటారు? స్పీడామీటరా? దానిని కొలిచే గ్రహమే శుక్రుడు. జాతకంలో ఉన్నటువంటి శుక్రుడు. ఎవరికి జాతకంలో శుక్రుడు నీచ దశలో ఉంటాడో ఎనిమిదవ స్థానం, జాతకరీత్యా లగ్నం నుంచి ఎనిమిదవ స్థానంలోనే సెక్సువల్ ప్లేస్ ఉంటుంది. ఆ ఎనిమిదవ స్థానంలో గనక పాపగ్రహాలు ఉండి ఉంటే అక్కడున్న ఎనిమిదవ భావాధిపతి నీచ నీచ స్థానంలో ఉండి పవర్ లేకుండా ఉండి ఉంటే, ప్లస్ శుక్రుడు కూడా నీచ దశలో ఉంటే అతనికి కామ